Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి mutton curry అండి. దీన్ని చేయడం చాలా ఈజీ. అది మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం వల్ల ఇంకా ఈజీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. టూ టైమ్స్ కడిగేసి శుభ్రంగా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. ప్యాన్ పెట్టేసి అందులోని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆ ఆయిల్లోని ఒక ఆరు లాం మొగ్గలు వేసుకుంటున్నాను, రెండు యాలుక్కాయలు, రెండించుల దాల్చిన చెక్క, ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇది మంచి కలర్ని అయితే ఇస్తుంది. అలాగే రెండించుల అల్లాన్ని తీసుకుని శుభ్రంగా పైన పొట్టు తీసేసి తురుముకున్నానండి. అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు పొట్టు తీసి తీసుకున్నాను, అవి కూడా వేసేసా. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలండి ఇవి ఇవి కూడా వేసేసుకుందాం. అందులోని ఒక హాఫ్ స్పూను మిరియాలు వేసుకుంటున్నాను. అందులోని ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేస్తున్నప్పుడే కమ్మటి వాసన అయితే వస్తూ ఉంటుంది మనకి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, కరివేపాకు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఈ టైంలోనే మనం ఒక స్పూను గసగసాలు అయితే తీసుకుంటున్నాను. ఆ గసగసాలు కూడా వేసేసి కేవలం ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మన ప్యాన్ హీట్గానే ఉంటుంది కాబట్టి మనం ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఈ మసాలా అయితే వేసేసుకుందాం. వేసేసుకుని అందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉందండి. చూడండి, క్రీమీ క్రీమీగా భలే మంచి స్మెల్ అయితే వస్తుంది. కరివేపాకు వేసామేమో ఇంకా అదిరిపోయిందండి స్మెల్ అయితేనే. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులోని ఒక ఆరు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నూనె ఎక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది కదా. సో అందులోనే ఒక కప్పు ఉల్లిపాయలు చిన్నగా తురుముకుని వేసుకుంటున్నాను. వేసేసుకుని మన ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక టమాటాని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నాను, ఒక పెద్ద టమాటాని. సో దాన్ని వేసేసుకుంటున్నా. వేసేసి టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయేదాకా మనం కలుపుకుందామండి. టమాటాలు అయితే బాగా మెత్తగా మగ్గిపోవాలి. చూసారా, ఇలా ఉండాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత అందులోని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, దాన్ని వేసేసుకుందామండి.
వేసేసుకుని మనం ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉందాం. ఇలా కలపడం వల్ల మసాలాలోని పచ్చితనం పోతుంది, అడుగు అంటకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూనే ఉందామండి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అయితే అందులో వేసేసుకుందాము. వేసేసుకుని మసాలా అంతా కూడా మన మటన్కి పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుందామండి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, అప్పుడు అడుగు అంటదు. మనం కుక్కర్లో చేసుకున్నా సరే అడుగు అంటుతుంది కదా అప్పుడప్పుడు, సో అలా అవ్వకుండా ఉంటుంది. మనకి మటన్ వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ వస్తూ ఉంటుంది కదా మటన్లోంచి అయితేని, ఆ వాటర్ వస్తుంది అన్నప్పుడు మాత్రమే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. అందాక కలుపుతూ ఉందాం. చూడండి, మటన్లోంచి అయితే లైట్గా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇదే టైంలో ఒక పావు స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. నాన్ వెజిటేరియన్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటాను. అందులోని రుచికి సరిపడగా ఉప్పు వేసేసి మరొక రెండు నిమిషాలు మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే ఆ మటన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా త్వరగా అయిపోతుంది. సో ఇలా కలిపేసుకుందామా? చూడండి, ఇదే టైంలో ఒక కప్పు వాటర్ అయితే వేసుకుందాము. మీరు బాగా వంట చేసినప్పుడు మీ పిల్లలు కానీ మీ హస్బెండ్ కానీ బాగుంది అని ఒక్క మాట చెప్తే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము. సో అదే విధంగా మీరు చిన్న లైక్ చేశారంటే నాకు కూడా అంతే హ్యాపీగా ఉంటుంది. మంచి మంచి రెసిపీస్ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను ఇంకా. సో ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేశానండి. ఒక ఆరు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆరే ఆరు విజిల్స్ అండి. ఆరు విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ దింపేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మన మటన్ అయితే భలే కుక్ అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకుని కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పలచగా ఉన్నట్టుంది కానీ ఇంకొక టూ మినిట్స్లో ఇది దగ్గర పడిపోతుందండి. సో ఇందులోనే కొత్తిమీర వేసేసుకున్నాను. కానీ ముక్క ఉడికిందా లేదా అని మీకు చూపించలేదు కదా. సో ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఒక ముక్క అయితే తీసుకుంటున్నాను. ఉడికిందా లేదా అని చూస్తున్నా. ఉడికిపోయిందండి. మనం కుక్కర్ పెట్టాం కాబట్టి డెఫినెట్గా ఉడికిపోతుంది. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. Thank you for watching my video.